హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈవేళ అయితే పొద్దు పొద్దునైతే మా గుడ్డికి వచ్చానమాట. సో ఈవేళ అయితే ఈ సంవత్సరం అయితే మేమైతే ఇక్కడ సోలు పంట వేసుకోవడం కారణంగా ఈ విధంగా దుక్కులు అయితే మేము చెప్పామన్నమాట. ఒక ఆరుగురిని అయితే మేము ఈ విధంగా ఆ ఏరునైతే తీసుకురమ్మని చెప్తే మాత్రం ఈ విధంగా వచ్చారనమాట. అంతట్లో మా నాన్న అయితే ఈ విధంగా అయితే కొంచెం ఏదో డిఏపి అయితే తెచ్చుకున్నట్టున్నారు, ఎందుకంటే బాగా వర్షం రాకపోయినా కొంచెం బలంగా ఉంటుంది అనేసి కారణంగా. ఇదైతే చుట్టుపక్కల గ్రామం అనమాట, మా ఊరు పక్క గ్రామం ఇది. సో ఈ ఊరి పేరు అయితే సలీంపొద్దరు అంటాం అనమాట. చూసారా, క్లైమేట్ అయితే ఈరోజు చాలా బాగుంది. సో పొద్దు పొద్దునే కాబట్టి మా ఊర్లో అంతా కూడా ఈ విధంగా పక్కన పొలాలు, చక్కనైన గుడ్లు ఉన్నాయన్నమాట. మా ఊళ్ళో అయితే ఈ విధంగా వరుసే క్రమంలో ఈ విధంగా పల్లెటూర్లలో అయితే అందరు కలిసికట్టుగా ఈ విధంగా ఏరునైతే పూయడం అనేది చాలా బాగుంటుంది చూడడానికి వ్యూ అనేది. సో నిన్నటే వర్షం పడింది, కొంచెం వదలడం వల్ల కొంచెం క్లైమేట్ బాగుందని ఈరోజైతే ఈ విధంగా అన్నయ్య అయితే చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా విత్తనం జల్లుతున్నాడు అనమాట. సో ఈ విధంగానే మ్యాక్సిమం అంతా కూడా ఈ విధంగానే విత్తనం అనేది వేస్తారు. ఫైనల్గా అయితే వేసిన తర్వాత ఈ విధంగా పశువులను అయితే మేము తోలాలి, ఎందుకంటే బాగా మట్టి కలవాలి కాబట్టి కొంచెం ఆ మట్టి కొంచెం బాగా ఆ గింజలు అనేది కొంచెం ఇది చేయాలి కాబట్టి ముంచేయాలని కలిసి మేకల్ని ఆవులకైతే ఏకంగా మా కూరలంతా కలిసి కూడా అందరు కలిసికట్టుగా అయితే వచ్చామన్నమాట. ఈ యొక్క ఎంజాయ్ మాత్రం చాలా బాగుంటుంది, హ్యాపీనెస్ అనేది. చిన్న చిన్న కర్రలు పట్టుకొని అందరు కూడా కలిసి కూడా ఇద్దరు ముగ్గురు అలా ఐదుగురు ఆరుగురు ఈ విధంగా గ్రూపులు కూడనమాట. ఈ విధంగా పశువులంతా తోలుకుని వచ్చి గుడ్డంతా తొక్కిస్తే మాత్రం ఆ పైన గింజ అనేది లోన బాగా దూరుతుంది కాబట్టి నాటడానికి ఈజీగా ఉంటుంది అనేసి ఈ విధంగా అయితే ఉంటాము. సో ఈ ఫార్మింగ్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్.